కొన్ని విషయాల కోసం ఎదురు చూస్తున్నావు కదా, అది ఈ ఇయర్లో దేవుడు దాన్ని నెరవేర్చబోతా ఉన్నాడు. ఎందుకంటే అనూహ్యమైన మలుపులు తిప్పుతాడు ఆయన. ఈ సంవత్సరం అని ఎందుకన్నానంటే దానికి కూడా ఒక లాజిక్ ఉంది. ఈ సంవత్సరంలో నీకు చూపించాలనుకోని అనుకోకపోతే గతించిన సంవత్సరంలోనే నువ్వు గతించేదానివి గతించేవాడు. మళ్ళా సంవత్సరం పొడిగించాడు అంటే ఆయన చూపించాలనుకున్న వాటన్నిటినీ నీకు చూపించడానికే సంవత్సరం పొడిగించాడు. నువ్వు చేసిన ప్రార్థనలన్నిటికీ జవాబులు నీవు ప్రాక్టికల్గా అనుభవించడానికే మరొక సంవత్సరం పొడిగించబడింది. నువ్వు చేయాలనుకున్న కార్యాలు దేవుని విషయమై చేయడానికే మళ్ళా నీ ఆయుష్కాలం పొడిగించబడింది. కొన్ని చూడటానికి, కొన్ని చేయడానికి, కొన్ని అనుభవించడానికి దేవుడు మన టైంని పొడిగించాడు. ఏమంటావు? Any doubt? No doubt? దేవునికి స్తోత్రం.